కాకుండా సరిపోతుంది. మన్సూరాబాద్ చౌరస్తాల గ్రామ కంఠంలో.
నేను చెప్తున్నా, ఆయన ఎప్పుడు ఏడ టైం ఇచ్చినా నేను వచ్చి కూర్చుంటా. నా మీద ఏం ఆరోపణ చేస్తాడో ప్రూఫ్ చేయమని, నేను ఆయన మీద ఎన్ని ఆరోపణలు ప్రూఫ్ చేస్తాను.
నా మీద కానీ, మా ప్రాపర్టీ మీద కానీ, మా నాన్నగారైన మల్లారెడ్డి గారి మీద, డివిజన్ ప్రెసిడెంట్ మల్లారెడ్డి గారి మీద కానీ, మళ్ళీ మా ఎమ్మెల్యే గారి మీద కానీ కొన్ని ఎలిగేషన్స్ చేసిండు. అవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ అన్న. అవన్నీ ఏదో రాజకీయ లబ్ధి కోసము, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసము చేసిన ఎలిగేషన్స్ అన్న. నేను ఆయన చేసిన కొన్ని, కొప్పుల నరసింహారెడ్డి చేసిన ఎలిగేషన్స్లో భాగంగా మాది చెరువు భూమి అని చెప్పేసి ఏదో ఎలిగేషన్ చేసిండు. మాకు 2016లో క్లియర్గా ఇరిగేషన్ కానీ లేక్స్ నుంచి కానీ ఎన్ఓసి, క్లియర్గా ఎన్ఓసి ఇచ్చిండన్న 2016లో. 2016లో కానీ, 16లో మా ఎమ్మెల్యే గారు అపోజిషన్. ఇప్పుడు మొన్న గెలిచింది, మొన్న 2018 మేము అపోజిషన్లో ఉండే. ఆ రోజు మాకు 2016లో క్లియర్గా మాకు ఎన్ఓసి ఇచ్చిరన్న. ఆ ఎన్ఓసి ఇచ్చినాక 2016లో ఇరిగేషన్ ఇచ్చింది, రెవెన్యూ ఇచ్చిందన్న, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి. దాని తర్వాత మొన్న మేము నవంబర్లో పర్మిషన్ అప్లై చేసుకున్నాం, building permission, G+5 building permission apply చేసుకున్నాం. బిల్డింగ్ పర్మిషన్ అప్లై చేసుకున్నాక ఆ విషయం ఆయన తెలుసుకొని మమ్మల్ని, ఆ విషయం తెలుసుకొని మమ్మల్ని ఒక 20 లక్షలు డిమాండ్ చేయడం జరిగింది. ఆ 20 లక్షలు ఇయ్యలేక మేము లీగల్గా పర్మిషన్ తెచ్చుకున్నాక మేము ఎందుకు డబ్బులు ఇవ్వాలని చెప్పి అడగంగా ఆయన జనవరి 30 రోజు ఒక పర్మిషన్, ఒక ఇది పెట్టిన, కంప్లైంట్ పెట్టిండు ఆయన పేరు మీదనే. ఒక్క నిమిషం. ఇగో అది క్లియర్గా ఆయన సొంతంగా ఆయన్నే పోయి కంప్లైంట్ పెట్టిండన్న. కంప్లైంట్ పెట్టి ఎందుకు మేము ఆయన డిమాండ్ ఫుల్ఫిల్ చేయలేదు కాబట్టి, ఆ 20 లక్షలు కొప్పుల నరసింహారెడ్డి మమ్మల్ని డిమాండ్ చేసిన అమౌంట్ ఫుల్ఫిల్ చేయలేదు కాబట్టి ఆయన పోయి 30 తారీఖు జనవరి రోజు కంప్లైంట్ పెట్టిండు. కంప్లైంట్ పెట్టినాక మేము అట్లా కూడా మేము భరించి మాకు పోయి లీగల్గానే పర్మిషన్ తెచ్చుకున్నాం. పర్మిషన్ తెచ్చుకున్నాక కూడా మమ్మల్ని ఎన్నో విధాలంగా పర్సనల్గా, వ్యక్తిగతంగా ఎన్నో విషయాలు ఇబ్బంది పెట్టడము, అది మేము భరించుకుంటా ముందుకు రావడము. నిన్న ఆయన మా మీద అట్లా కూడా భరిస్తున్నా కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మా మీద లేని అబండాలు వేసి మమ్మల్ని బదనాం చేయడానికి చూస్తున్నాడు అన్న. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఇంకా ఇదైతే లీగల్ అన్న, ఇది నేను దేనికైనా రెడీ. ఆయన ఎప్పుడు ఎక్కడ రమ్మన్నా నేను ఈ పర్మిషను, నాకు లీగల్గా నా డాక్యుమెంట్స్, ఈ ల్యాండ్ మాకు మా ముత్తాత జక్కిడి సత్తిరెడ్డి 1963లో ఆయన పర్చేస్ చేసిండన్న. అప్పటి నుంచి వారసత్వంలో మాకు వచ్చింది. ఇప్పుడు నేను మునిమనుమడిని ఆయనకి, నా వారసత్వంలో నాకు వచ్చింది. ఇది కొత్త ల్యాండ్, మేము ఏదో నిన్న మొన్న కొన్నది కాదు. 1963లోనే మా తాత పర్చేస్ చేసిండు. పర్చేస్ చేసినాక ఇది ఈ రోజు ఆయన వసూల కార్యక్రమం అన్న. మీరు ఇటు సైడు మన్సూరాబాద్ రెండు ముక్కల్లాగా ఉంటుందన్న. ఒక మధ్యలో డీర్ పార్క్ ఉంటుంది. ఆ డీర్ పార్క్ అవతలకి ఏదైతే ముక్క సంబంధించిన ముక్కు ఉందో ఆ ముక్కకు సంబంధించిన ప్రతి ఇంటి దగ్గర అన్న, ఆడ అన్ని న్యూలీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ జరుగుతున్నాయి. ప్రతి బిల్డర్ దగ్గర వసూళ్ళే, ప్రతి బిల్డర్ని ఇబ్బంది పెట్టడమే ఇది. ఆయనకి ఆయన ఒక కేఎన్ఆర్ మాఫియా అని ఒక కొత్తగా మాఫియా స్టార్ట్ చేసిండన్న. అన్ని ఎక్స్టార్షన్స్, ఎవరిని ఎట్లా బెదిరియాలి, ఎవరిది ఏం వీక్నెస్, ఎవరిని ఎట్లా వ్యక్తిగతంగా ఎట్లా ఇబ్బంది పెట్టాలి అని వాళ్ళని వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర వసూల కార్యక్రమానికి ఈ నేను ప్రూఫ్స్తో పాటు నేను నెక్స్ట్ ప్రెస్ మీట్లో ప్రూఫ్స్తో పాటు అన్నీ తీసి బయట పెడతాను. ఆయనది ఒక అపార్ట్మెంట్ దగ్గర శివ మిల్స్ సంబంధించిన ఒక అపార్ట్మెంట్ ఒక బిల్డర్ దగ్గర 10 లక్షల రూపాయలు వసూలు చేసిన. ఎమ్మిరెడ్డి ఆపోజిట్ ఒక ప్లాట్ విషయంలో ఒక ప్లాట్ ఈయననే పంచాయతీ పెట్టి ఈయననే సెటిల్మెంట్కి పిలిచి 50 లక్షలు వసూలు చేసిండు. నమశ్రీ బిల్డర్స్ అని చెప్పేసి ఎమ్మిరెడ్డి ఆపోజిటే 23 ఫ్లోర్స్ 24 ఫ్లోర్స్ కడుతున్నారన్న. ఆ బిల్డర్ని ప్రతిరోజు ఇబ్బంది, 50 లక్షలకు డిమాండ్ చేసి ప్రతిరోజు ఇబ్బంది పెడుతున్నారు. ఇక ఈయన డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అయినా రీసెంట్గా ఇక బీజేపీ, ఇంతకుముందు బీజేపీ పార్టీ అంటే నాకు ఎంతో అభిమానం ఉంటుండే. ఎందుకంటే వాళ్ళు మంచి క్రమశిక్షణ ఉంటారు, అట్లుంటారు ఇట్లుంటారు అని చెప్పేసి ఉంటుండే. ఇట్లాంటి కొంతమంది ఆ పార్టీ పెద్దలు ఆలోచించుకోవాలి ఈ విషయం. పార్టీ పెద్దలు ఆలోచించుకోవాలి. సరే టికెట్ ఇచ్చిర్రు, కార్పొరేషన్లో గెలిచిండు, ఓకే. మళ్ళీ అదనపుగా ఎక్స్ట్రాగా మళ్ళీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఇచ్చిర్రు ఆయనకి. అలాగే వాళ్ళు ఇక ఈయనకి డిప్యూటీ ఫ్లోర్ లీడర్ వచ్చినప్పటి నుంచి మన్సూరాబాద్ వదిలేసి మొత్తం ఎల్బీనగర్ నుంచి చుడుతుండు. మొత్తం ఎల్బీనగర్లో వసూలు కార్యక్రమం, మొత్తం ఎల్బీనగర్లో వసూలు కార్యక్రమం. దాంట్లో భాగంగా వాసవి బిల్డర్ని 50 లక్షల డిమాండ్ లోకాయుక్తల కేసు వేసిండు వాళ్ళ మీద. ఈయనకి వాసవి అసలు డివిజన్ సంబంధమే లేదు. ఇక ఈయన డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అయినప్పటి నుంచి అయితే కంప్లీట్గా ఇక ఎల్బీనగర్ మొత్తం చుడుతుంది ఈ వసూల కార్యక్రమం. ఇక బీజేపీ పెద్దలు ఆలోచించుకోవాలి, ఈయనకి ఇచ్చిన పదవి ఇచ్చిన పెద్దలు ఆలోచించుకోవాలి ఈ విషయంలో. ఇక ఈయనకి పొద్దున్న లేస్తేనేమో బీజేపీ పార్టీ అంటాడు, సాయంత్రం ఎవరు కొప్పుల నరసింహారెడ్డి పొద్దున్న లేస్తే బీజేపీ పార్టీ కండువా వేసుకుంటాడు, ఆయన బీజేపీ కార్యక్రమాలు చేస్తాడు, సాయంత్రం కాగానే ఆల్ పార్టీ మీటింగ్ పెడతాడు. లోకల్ ఉన్న మన్సూరాబాద్లో ఉన్న ఆల్ పార్టీ లీడర్లు, కాంగ్రెస్ సంబంధించిన, ముఖ్యంగా కాంగ్రెస్ సంబంధించిన పెద్ద నాయకుడు, చాలా పెద్ద పేరున్న నాయకుడు ఈయన కలిసి చేసే దందాలు ఇవి. పెద్ద చెరువుల కబ్జా పెట్టింది, అంతకుముందు ఆదివాసీలలో కబ్జా పెట్టింది, అన్నీ వీళ్ళంతా కలిపి చేస్తారు. పొద్దున్న లేస్తే బీజేపీ పార్టీ అంటాడు, సాయంత్రం ఏమో కాంగ్రెస్ వాళ్ళతో మీటింగ్లు పెడతాడు.
బీజేపీలో ఉన్న ఇన్ఫర్మేషను రేవంత్ రెడ్డికి పంపిస్తాడు. ఈయన చేసేది ఇది రాజకీయం. ఈయన వచ్చింది రాజకీయంలోకి ఓన్లీ కరప్షన్ చేయడానికి మాత్రమే తప్పించి ఒక్క రోజు కూడా ఈ సమస్య ఉంది.
నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ దేనికోసం పెట్టామంటే, నరసింహారెడ్డి గారు మా మీద ఒక ఆరోపణ చేస్తుండు. మేమేదో చెరువు జాగా కబ్జా పెట్టినామని, ఎఫ్టీఎల్లో కడుతున్నామని. అదంతా ఏం కాదు. మా తాతగారు జక్కిడి సత్తిరెడ్డి 1963లో మాకు ఇచ్చిన, ఆయన కొని మాకు ఇచ్చిన ఆస్తి అది. మేము ఇది ఇరిగేషన్ ఎన్ఓసి మాకు 2016లోనే వచ్చింది. ల్యాండ్ అది కూడా మాకు ఎన్ఓసి కూడా 2017లో వచ్చింది. మళ్ళీ ఈయన ఇప్పుడు మా కార్పొరేటర్ గారు ఏమంటారంటే, మా ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో మేమేదో కబ్జా చేస్తున్నామని ఆయన ఆరోపణ. ఆయనకి ఏం సంబంధం లేదు ఇందులో. అనవసరంగా ఈయన రాజకీయం బెనిఫిట్ పొందనీకి ఇవన్నీ చెప్పడం తప్ప, ఆయన చేసిన ఆరోపణలో ఏ మాత్రం నిజం లేదు. ఆయన మేము ఏదో ఆయనకి ఏది లబ్ధి మా దిక్కెళ్ళి ఏం చేకూరలేదని ఆరోపణ తప్ప ఇంకేం లేదు. ఇంకొకటి, ఆయన చేసేటివి అన్నీ ఇల్లీగల్ పనులు, ఆయన చేసేటివి అన్నీ కబ్జాకోరు పనులు, ఆయన చేసేటివి అన్నీ వసూలు పనులు, ఆయన చేసేటివి అన్నీ అందరి మీద బురద చల్లడము, అందరి మీద అబద్ధాలు చెప్పడం. ఇట్లాంటివి చేసుకుంటే ఎన్ని రోజులు రాజకీయం చేస్తాడు ఆయన? ఏంది నాకు అర్థమవుతలేదు. అయితే నరసింహారెడ్డి ఇట్లాంటి ఆరోపణలు చేసే ముందు నేను ఎట్లాంటి వాడిని, నేను నా వెనకాల ఏమనుకుంటారు జనాలు అని ఆలోచన చేసుకోవాలి. నువ్వు వ్యక్తిగతంగా ఆరోపణ చేస్తే నీకు ఎన్నడో ఇబ్బంది చాలా అవుతుంది. నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు ఏమైనా రాజకీయంగా వస్తే రా, నువ్వు ఏం డెవలప్ చేస్తున్నావు, ఏం జనాలకి ఏం చేస్తున్నావు అది చూపించుకో. నీకు ఫ్యూచర్లో ఇంకా మంచి పదవులు వస్తాడు చూసుకో. కానీ దొంగ బుద్ధులు, దొంగ మాటలు, అబద్ధాలు, పొద్దునోటి పొద్దుముకోటి, ఏంటి ఇవన్నీ అబద్ధాలు? నువ్వు నా వ్యక్తిగత, నేను ఎవరినన్నా నువ్వు దుర్మార్గుడో తప్ప ఇంకెవరన్నా మూడో మనిషిని ఏమన్నా నా మీద ఇంత చిన్న కంప్లైంట్ చేయమని. అన్ని దొంగ మాటలు, దొంగ బుద్ధులు తప్ప ఇంకా నీకు నీ నోట్లకెళ్ళి ఏమన్నా నిజం వస్తుందిరా నీకు? నమస్తే.